తెలంగాణలో ఆసరా పెన్షన్ కింద అందిస్తున్నటువంటి ప్రస్తుతము రెండు వేలు నాలుగు వేలు రూపాయల పెన్షన్ అందిస్తున్నారు కదా. మరి అది అతి త్వరలోనే నాలుగు వేలు ఆరు వేలు రూపాయలు కానుందా? మరి ఎప్పటి నుంచి మీ అకౌంట్లో జమ అవుతుంది అనేటువంటి విషయాల గురించి ఒకసారి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాము. తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి. ప్రస్తుతం ఇస్తున్నటువంటి పెన్షన్ కంటే ఎక్కువ మొత్తంలో ఇస్తామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ల ముందైతే హామీ ఇచ్చిన విషయం మనందరికీ తెలిసిందే కదా. మరి ఒక్కొక్క హామీ నెరవేర్చుకుంటూ వస్తున్నటువంటి ప్రభుత్వం మరి ఇప్పుడైతే ఆసరా చేయూత పెన్షన్ వంతు అయింది. అందులో చాలా మేరకు ప్రక్షాళన కూడా చేయడం జరిగింది. ఏవైతే బోగస్ పెన్షన్లు ఉన్నాయో బోగస్ పెన్షన్లను కూడా ఈ మధ్య కాలంలో ఏరివేసి నిజమైనటువంటి వారికి మాత్రమే పెన్షన్ అందాలి అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. ప్రస్తుతం అయితే బోగస్ పెన్షన్లను ఏరివేసేటువంటి పనిలో ఉంది. మరి దాని తర్వాతకైతే రాష్ట్ర ప్రభుత్వము పెంచుతానన్నటువంటి అమౌంట్ను పెంచడంతో పాటుగా మరియు కొత్త పెన్షన్లను కూడా మంజూరు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఎందుకంటే నిజమైనటువంటి లబ్ధిదారులకే ఈ యొక్క పథకాలు అందాలి అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వం ముఖ్య ఉద్దేశము. బోగస్ పెన్షన్ల ఏరివేత తర్వాత నెక్స్ట్ అయితే మనకు కొత్త పెన్షన్ల మంజూరు మరియు ఆ డబ్బులను పెంచే దిశగా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను ఒకసారి మనం ఈ వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. తెలంగాణలో నాలుగు వేల పెన్షన్ పథకం ఎప్పుడు అమలు, ఎలా ప్రయోజనం? తెలంగాణలో నాలుగు వేల పెన్షన్ పథకం ఎప్పుడు అమలు, ఎలా ప్రయోజనం? తెలంగాణ ప్రభుత్వము సామాజిక భద్రత పెన్షన్లను పెంచేందుకు చర్యలు తీసుకుంటుంది. అయితే ప్రస్తుతం అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక శాఖకు అయితే చెప్పడం జరిగింది. మరి అతి త్వరలో పెన్షన్లను పెంచడం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం మీద ఎంత మేరకు భారం పడేటువంటి అవకాశం ఉంది అనేటువంటిది ఆర్థిక శాఖనైతే నివేదిక సిద్ధం చేస్తుంది. మరి ఆ నివేదిక ఆ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారి దగ్గరికి రాగానే మరి ఏ మేరకు ఆ నిధుల సర్దుబాటు చేయాల్సి ఉంటుంది, ఎంత మేరకు రాష్ట్ర ప్రభుత్వం మీద ఆ భారం పడేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పేసి మీటింగ్ జరిగిన తర్వాతకైతే ఆ పెంచేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీల్లో భాగంగా వృద్ధులు, వితంతులు వంటి వర్గాలకు నెలకు ఆ పెన్షన్ నాలుగు వేలకు పెంచాలని ప్రకటించింది. ప్రస్తుతము ఈ పెన్షన్ పథకం చేయూత పేరుతో అమలవుతుంది. ఇది మునుపటి ఆసరా పథకం యొక్క మెరుగుదల సంబంధించింది. అయితే ఈ మార్పు దాదాపు నలభై లక్షల మంది లబ్ధిదారుల జీవితాలకు జీవితాలను ప్రభావితం చేస్తుంది. ముఖ్యంగా ఆర్థికంగా వెనుకబడిన వారికి మద్దతుగా నిలుస్తుంది. ఈ వ్యాసంలో మనకు పెన్షన్ పెంపు వివరాలు, అమలు ప్రక్రియ, బడ్జెట్ ప్రభావం, సవాళ్లు మరియు అదనపు ప్రయోజనాల గురించి ఒకసారి తెలుసుకుందాం. వాస్తవానికి ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్ అనేటువంటిది ఆ గతంలో ఉన్నటువంటి పేరు. ప్రస్తుతం అయితే చేయూత పెన్షన్ కిందనైతే మనకు ఈ యొక్క డబ్బులను అయితే అందిస్తున్నారు. వెనుకబడిన వారికి ఈ అమౌంటే చాలా పెద్దగా అనిపిస్తుంది. ప్రస్తుత పెన్షన్ వ్యవస్థ మరియు లబ్ధిదారులు. తెలంగాణలో సామాజిక భద్రతా పెన్షన్ల వితంతువులు, వృద్ధులు, ఒంటరి మహిళలు, ఆశయక్తులు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, తాడి గీత కార్మికులు, హెచ్ఐవి బాధితులు, కళాకారులు, ఫైలేరియా రోగులు మరియు డయాలసిస్ పేషెంట్లు వంటి వర్గాలకు అందుతున్నాయి. ప్రస్తుతం ఇచ్చే మొత్తాలు ఇలా ఉన్నాయి. అయితే వాస్తవానికి తెలంగాణ మొత్తంలో ఇస్తున్నటువంటి ఏదైతే పెన్షన్ ఉందో ఈ వర్గాల వారికి ప్రస్తుతం అయితే పెన్షన్ అయితే అందుతుంది. వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులకు రెండు వేల పదహారు రూపాయల నెలకు మరియు ఎవరైతే దివ్యాంగులు, వికలాంగులు ఉన్నారో వారికి నాలుగు వేల పదహారు రూపాయల నెలకు, డయాలసిస్ లేదా ఇతర దీర్ఘకాలిక ఆ వ్యాధితో బాధపడుతున్న వారికి ఐదు వేల నుంచి వెళ్ళి పదివేల వరకు అయితే ప్రస్తుతం అయితే అందుతున్నాయి. ఈ పథకం కింద దాదాపుగా పన్నెండు పాయింట్ మూడు లక్షల వృద్ధులు, ఇరవై లక్షల వితంతువులు, ఐదు లక్షల దివ్యాంగులు, నాలుగు లక్షల బీడీ కార్మికులు, అరవై రెండు వేల గీత కార్మికులు, ముప్పై ఆరు వేల చేనేత కార్మికులు, ఒకటి పాయింట్ మూడు లక్షల ఒంటరి మహిళలు, ముప్పై రెండు వేల హెచ్ఐవి బాధితులు, ముప్పై వేల మంది కళాకారులు ప్రయోజనం పొందుతున్నారు. ఇటీవల ధరల పెరుగుదల, వైద్య ఖర్చులు పెరగడంతో ఈ మొత్తాలు సరిపోవడం లేదు. వాస్తవానికి ఇప్పుడు ఉన్నటువంటి ఆ రేట్లకు అంటే ధరలకు చూసుకున్నట్లయితే ఈ డబ్బులు అయితే వారికి ఎటు సరిపోవడం లేదు. ముఖ్యంగా ఎవరైతే ఒంటరి మహిళలు కానీ, దివ్యాంగులు కానీ, లేకుంటే వృద్ధులకు కానీ ఈ పెన్షన్ అనేటువంటిది ఖచ్చితంగా పెంచితే వారికి ఎంతో కొంత ఆర్థిక భరోసాను రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినట్టుగా అవుతుంది. ప్రస్తుతం ఉన్నటువంటి ధరలను చూసుకున్నట్లయితే ఒక ఐదు వందల రూపాయలు వేసుకోపోతే మనకు నాలుగు సరుకులు కూడా రావడం లేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క అమౌంట్ మొత్తాన్ని పెంచాలి అని చెప్పేసి పెద్ద ఎత్తున అయితే మనకు రాష్ట్రంలో ఎవరైతే పెన్షన్ తీసుకున్నటువంటి వారు ఉన్నారో వారి నుంచి అయితే రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తులు అయితే రావడం జరుగుతుంది. అదే పనిగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు దాని మీద దృష్టి పెట్టి ఈ యొక్క పెన్షన్లో ప్రక్షాళన చేసిన తర్వాతకి పెంచాలి అనేటువంటి ఆలోచనలో ఉన్నట్లుగా తెలుస్తుంది. అదేవిధంగా హామీలు మరియు అమలు ప్రణాళిక. కాంగ్రెస్ పార్టీ తన ఎన్నికల మేనిఫెస్టోలో ఆరు ప్రధాన హామీలు ఇచ్చి ఇచ్చిన దానిలో ఆ చేయూత ఒకటి. ఇందులో పెన్షన్ పెంపు ప్రధానం. ఇప్పటికే మహాలక్ష్మి పథకం, గృహజ్యోతి ఆ పథకం కింద ఇరవై రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, రైతు భరోసా, రుణమాఫీ, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, ఇందిరమ్మ ఇల్లు వంటి హామీలు అయితే ఒకదానికొకటి అయితే రాష్ట్ర ప్రభుత్వం నెరవేరుస్తూ వస్తుంది. అయితే పెన్షన్ పెంపు మాత్రం రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటి నుంచెల్లి అమల్లోకి రానుంది. ఇది రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరం ప్రారంభం. ముఖ్యమంత్రి కార్యాలయం ఆర్థిక భారాన్ని అంచనా వేస్తుంది. లోకల్ బాడీ ఎన్నికల తర్వాత అధికారిక ప్రకటన రావచ్చు. అయితే మనకు ఆ దివ్యాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ ఇవ్వడంతో పాటు పథకం కింద పది లక్షల ఆరోగ్య బీమాను కూడా కల్పించనున్నట్లుగా సమాచారం. అయితే వాస్తవానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క పెంచుతున్నటువంటి అమౌంట్ మొత్తాన్ని ఏప్రిల్ ఒకటి తారీఖు నుంచి అయితే మనకు ఏదైతే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు బడ్జెట్ ఆ విషయంలోనైతే ఈ యొక్క పెన్షన్ పెంపుదలకు సంబంధించినటువంటి విషయాన్ని ప్రస్తావించేటువంటి అవకాశం ఉంది. ఆ యొక్క పెన్షన్ కు ప్రస్తుతం కేటాయిస్తున్నటువంటి దానికంటే రాష్ట్ర ప్రభుత్వం మీద అధిక భారం పడేటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి దానిపైన కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచిస్తున్నట్లుగా మనకైతే తెలుస్తుంది. బడ్జెట్ ప్రభావం పైన కూడా, నిధుల సమీకరణ పైన కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి ప్రభుత్వంకు మూడు పాయింట్ ఐదు లక్షల కోట్ల బడ్జెట్ ప్రకటించింది. ఇందులో ఆరు హామీలకు యాభై ఆరు వేల కోట్ల రూపాయలనైతే కేటాయించడం జరిగింది. ప్రస్తుతము పెన్షన్లకు పదమూడు వేల నూట తొమ్మిది కోట్ల అంచనా వేశారు. కానీ పెంపు తర్వాతనైతే ఇరవై రెండు వేల కోట్లకు పెరగవచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. అయితే అదనపు ఖర్చు సమీకరణ కోసం అయితే లబ్ధిదారులను, ఆ ఫేక్ లబ్ధిదారులను తొలగించడము, ఆధార్ సీడింగ్, బయోమెట్రిక్ వెరిఫికేషన్ వంటి చర్యలు తీసుకుంటున్నారు. రేషన్ కార్డుల పంపిణీ తర్వాత కొత్త పెన్షన్లను స్వీకరిస్తారు. పొరుగు రాష్ట్రాల్లో ఇప్పటికే నాలుగు వేల పెన్షన్ అమల్లో ఉంది. ఇది తెలంగాణకు మార్గదర్శకంగా ఉంటుంది. అయితే ప్రస్తుతం అయితే రాష్ట్ర ప్రభుత్వము బోగస్ పెన్షన్లను ఏరివేయడం ద్వారా అయితే రాష్ట్ర ప్రభుత్వానికి కొంత భారం తగ్గుతుంది. దాని తర్వాతకైతే ఏదైతే మనం పెంచుతానన్నటువంటి అమౌంట్ ఉందో దాన్ని పెంచితే ఆ రాష్ట్ర ప్రభుత్వం మీద కొంత భారం అనేటువంటి తగ్గే అవకాశం ఉంటుంది అని చెప్పేసి ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ అంతా బోగస్ పెన్షన్లను ఏరివేసేటువంటి పనిలో పడిపోయారు. అర్హత మరియు అప్లికేషన్ ప్రక్రియ. పెన్షన్ పొందడానికి లబ్ధిదారులు బీపీఎల్ అంటే పేదరిక రేఖకు దిగువన అయా ఉండాలి, కుటుంబానికి చెందిన వారే ఉండాలి. ఆదాయ పరిమితి గ్రామీణ ప్రాంతాల్లో ఒకటి పాయింట్ ఐదు లక్షలు, పట్టణాల్లో రెండు లక్షలు. ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్లకు నలభై శాతం కంటే ఎక్కువ డిసబిలిటీ అంటే వైకల్యం కలిగి ఉండాలి. Hearing impacting fifty one percent ఈనాడు మనకు అయితే వినికిడి శక్తి అనేటువంటిది యాభై ఒక్క శాతం కంటే తక్కువగా ఉండాలి. మైనర్ల విషయంలో తల్లిదండ్రులకు పెన్షన్ ఇస్తారు. పెన్షన్ కోసం ఆధార్ కార్డు మరియు రేషన్ కార్డు, వైద్య సర్టిఫికేట్లు కలిగి ఉండాలి. అయితే ఎవరైతే పెన్షన్ తీసుకున్నటువంటి వారికి జనరల్గా మనందరికీ తెలిసిందే కదా, ఎవరికైతే ఆ వైకల్యం ఉందో వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువగా ఉంటే వారికి దివ్యాంగులు మనకు హ్యాండిక్యాప్డ్ పెన్షన్ అనేది అనేది అయితే రావడం జరుగుతుంది. ఇక ఎవరైతే ఆ వృద్ధులకు మనకు అరవై సంవత్సరాలు, ప్రస్తుతం యాభై తొమ్మిది సంవత్సరాల తర్వాతకైతే పెన్షన్ ఇస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వము. మిగతా వారికి కూడా అదే విధంగా అర్హతల ప్రకారంగానే మనకు పెన్షన్ అనేటువంటిది రావడం జరుగుతుంది. ఒకేసారి పూర్తి పెంపు చేయడం ఆర్థికంగా కష్టమైతే దశల వారీగా ముందుకు సాగవచ్చు. మొదటి దశ ఐదు వందలు లేదా వెయ్యి పెంచే క్రమంగా నాలుగు వేలకు చేర్చే అవకాశం ఉంది. అయితే ఫేక్ ఎంట్రీల తొలగింపు, నిధుల సమర్థవంతమైన ఉపయోగము కీలకం. అయితే ప్రభుత్వం ఆడిట్లు నిర్వహిస్తుంది. దీని ఇది అక్రమాలను నిరోధిస్తుంది. మొత్తంగా ఈ పెన్షన్ పెంపు సామాజిక న్యాయానికి దోహదపడుతుంది. లబ్ధిదారులు తమ డాక్యుమెంట్లను సిద్ధం చేసుకోవడం, ఆధార్ లింకు పూర్తి చేయడం మంచిది. రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ నుంచి అమలైతే వృద్ధులు, వితంతువులు ఆర్థిక భద్రత పొందుతారు. ప్రభుత్వం ఈ హామీని త్వరగా నెరవేర్చాలని ఆశిస్తున్నాం. ఇది తెలంగాణ సమాజానికి గొప్ప మద్దతుగా మారుతుంది. వాస్తవానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఒకేసారి ఇంత మొత్తంలో రెండు వేల నుంచి వెళ్ళి నాలుగు వేలు, నాలుగు వేల నుంచి వెళ్ళి ఆరు వేలు పెంచితే రాష్ట్ర ప్రభుత్వం మీద కూడా అధిక భారం పడేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పేసి భావిస్తున్నారు. మొదట మొదటి దశ ఒక ఐదు వందలు లేదా వెయ్యి రూపాయలు పెంచాలా అనేటువంటిది కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. అంటే దీని మీద క్లారిటీ అయితే రాలేదు. తప్పకుండా మనకు ఏప్రిల్ తర్వాతకైతే పెరిగే అవకాశం ఉండడం అయితే కనిపిస్తుంది. ఇగో ఇది కాబట్టి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.